నా పేరు మహేష్, నేను వైజాగ్ నుంచి వచ్చాము. టూరిస్ట్ ప్లేస్ ఇక్కడ బాగుందని చూడడానికి వచ్చాము. ఈ మాడగడ అనే ఊరు పైన ఉన్న సీనరీ మాత్రం చాలా సూపర్గా ఉంది. కాకపోతే వెళ్ళి రావడానికి మా ట్రావెలర్స్కి చాలా ఇబ్బంది అవుతుంది. రూట్ ఎంత చండాలంగా ఉందంటే పడిపోయి మా కాళ్ళు కూడా దెబ్బలు తగిలే పొజిషన్లో ఉంది సిచ్యువేషన్. దయచేసి కొద్దిగా అందరూ స్పందించి ఈ యొక్క ఊరికి మంచిగా రోడ్డు వేసి వచ్చే ట్రావెలర్స్ కూడా మంచిగా ఉపయోగపడినట్టు రోడ్డు వేసి చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. అలాగే పైన కూడా చాలామంది నివాసులు ఉంటున్నారు. గిరిజన ప్రజలు కూడా చిన్న చిన్న స్టాల్స్ పెట్టుకున్నారు. వాళ్ళకు కూడా మీరు ఏదైనా చూసి మంచిగా స్టాల్స్ పెడితే వాళ్ళకు కూడా జీవనోపాధి కలుగుతుంది ఇక్కడ. దయచేసి స్పందించి ఆ రోడ్డు ఒకటి, ఆ పైన స్టాల్స్ అనేవి కొద్దిగా ఏర్పాటు చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. సో నా పేరు కీర్తి. ఈ ఏరియా మాత్రం చాలా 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 బాగుంది. ఫాగ్ కూడా చాలా బాగుంది. Tribal people dance, costume is awesome. చాలా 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 మస్ట్ విజిట్ ప్లేస్. అండ్ వీళ్ళు చాలా అఫెక్షన్, చాలా లవ్ చూపిస్తున్నారు. So please come and visit again. The place is awesome.
పార్కులో గత సంవత్సరం ఒక పది లక్షలు వచ్చింది. దాన్ని ఐటీడీఏ పూర్తిగా బాధ్యత తీసుకొని మా ట్రైబుల్, మా ఆదివాసులు ఇక్కడ ఉపాధి మేము పొందుతున్నామంటే దాని సరిగిన రోడ్డు కానీ దానికి ఈ షాపింగ్ లేవు కాబట్టి దానికి ఐటీడీఏ కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడితే దానికి ఈ పంచాయతీ మూలంగా దానికి ఎంత దానికి పార్కింగ్ టికెట్ వస్తాయో దానికి మేము ఐటీడీఏ మేము కట్టుకుంటాము. దయచేసి మేము ట్రైబుల్ కూడా బాగుపడతామని తెలియజేస్తున్నాను. మా ఊర్లో చదువుకున్న కుర్రోళ్ళు కానీ ఎక్కువ మంది ఉన్నారు. దానికి ఎటువంటి దాని ఉద్యోగాలు లేక పాపం ఖాళీ ఉన్నారు కాబట్టి దానికి పైన పైన పెద్ద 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 స్థలం ఉంది కాబట్టి దాన్ని షాపింగ్ కడితే దానికి ఎవరికి కట్టిస్తే దానికి వాళ్ళు ఉపాధి బతుకుతారు. కడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బొంగు చికెన్ కానీ లేకపోతే ఏదైనా ట్రైబుల్స్ ఉన్నటువంటి వాళ్ళు ఏంటో నేచర్స్ ఉన్నాయో అది పెడతారు, వాళ్ళు బతుకుతారు. కాబట్టి దయచేసి దీనికి ఎంత దానికి ఐటీడీఏ పిఓ కానీ దీన్ని స్పందించి చేస్తే మేము వాళ్ళ మూలం బాగుపడతాము.
నా పేరు సునీల్, నేను పలాస నుంచి వస్తున్నాను, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్. ఇక్కడ araku valley ఇప్పటివరకు చూడలేదు, నేను మొదటిసారిగా విజిట్ చేశాను araku. ఈ arakuలో మడగడ అనే ఈ విలేజ్ చాలా బాగుంది. Nice view point. Early morning ఇంత మంచుతో కప్పుకొని ఈ కొండలు చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి. నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం ఇంత నేచర్ని చూడడం. ఇది చూడాలంటే మన కళ్ళు అస్సలు సరిపోవు. లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి వ్యూ చూడాలి, ప్రతి ఒక్కరు విజిట్ చేయాలి. నేనైతే చాలా హ్యాపీ. ఇలాంటి ప్లేస్ని అయితే ఎప్పుడూ చూడలేదు, ఇదైతే ఫస్ట్ టైం. నేను చాలా ఎంజాయ్ చేశాను ఈ ప్లేస్ని, చాలా అంటే చాలా ఎంజాయ్. అలాగే ఇక్కడ ఈ కొండపైన మన ట్రైబల్ వాళ్ళ కల్చర్ అనేది, వాళ్ళ రెగ్యులర్ కల్చర్ అనమాట. వాళ్ళ కట్టు బొట్టు అవన్నీ కూడా ఇక్కడ రెడీ అయ్యి వాళ్ళు వాళ్ళ సొంత సొంత మ్యూజిక్ అనేది ఉంటుంది. దాన్ని ప్రిపేర్ చేసుకొని వాళ్ళు ఇక్కడ thimsa అనే ఒక ప్రోగ్రాన్ని అరేంజ్ చేసి వచ్చే వాళ్ళందరికీ కూడా చాలా ఎంటర్టైన్మెంట్ అనేది ఇస్తున్నారు. చూడడానికి కూడా చాలా బాగుంది. వాళ్ళతో పాటు మేము కూడా కలిసి thimsa అనేది చేసాము. చాలా ఎంజాయ్ చేశాను thimsa ప్రోగ్రాంలో కూడా. అలాగే ఈ చుట్టూ వాళ్ళ కట్టు బొట్టు చూస్తే అసలు మర్చిపోలేము, అంత బాగుంది. ఇక్కడ కల్చర్ కూడా చాలా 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 బాగుంది. నేనైతే చాలా హ్యాపీ, చాలా బాగా చూశాను.
డిస్ట్రిక్ట్ నుండి వచ్చాము. సో వీకెండ్ అనేది త్రీ డేస్ హాలిడేస్ కాబట్టి వచ్చాము. బాగా ఎంజాయ్ అయితే చేసాము. కానీ త్రీ డేస్ హాలిడేస్ అవడం వల్ల అనేది ఫుల్ రష్ అవుతుంది. చాలా వెహికల్స్తో జనాభా కూడా full rush. Already hotels stay కూడా కొంచెం ఇబ్బంది అయింది, ఫుడ్ కూడా కొంచెం ఇబ్బంది అయింది. ఏమైనా కొంచెం వాతావరణం అయితే బాగుంది. కొంచెం మంచు వ్యూ పాయింట్స్ కూడా మంచి మంచి ఎంటర్టైన్మెంట్, మ్యూజియం, మంచి వెకేషన్స్ అయితే ఎంజాయ్ అయితే చేసాం ఫ్యామిలీతో వచ్చి. లాట్ ఆఫ్ ఎంజాయ్, అంతా బాగుంది. క్రౌడ్ అనేది కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి వీకెండ్ టైంలో ఇవన్నీ కామన్ అనేది చాలా బాగుంది. araku ఓకే, ఇక్కడ ఏ సిటీకి వెళ్ళిన రద్దీ అనేది కామన్. వీకెండ్స్ అనేది ప్లేస్మెంట్ వచ్చేసరికి araku అనేది చాలా జనాభా ఎక్కువైనా బాగుంది. కానీ గవర్నమెంట్ అనేది చిన్న చిన్న డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది. కొంచెం రోడ్లు వీళ్ళు లోన్ వ్యూ పాయింట్స్లో కొంచెం రోడ్లు, కొంచెం వెహికల్స్ ట్రాఫిక్ దగ్గర కొంచెం క్లియరెన్స్ గట్రా పెడితే ఇంకా బాగుంటుంది. ఇంకా ఎక్కువ మంది పర్యాటకులు వస్తారు, ఇంకా మంచిది. నెంబర్ వన్ అనేది అవుతుంది. వ్యూ పాయింట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి నెంబర్ వన్ ప్లేస్ అవుతుంది, టూరిజం ప్లేస్ మాత్రం అయితే.
వ్యాలీ వచ్చామండి. లంబసింగి నుంచి ఇలాగ పాడేరు నుంచి araku వచ్చాం. కానీ ఇక్కడ క్రౌడ్ చాలా బీభత్సంగా ఉంది. ఇక్కడ లంబసింగి కూడా అదే పరిస్థితి. రోడ్డు మీద వెహికల్స్ పెట్టేసినా సరే అక్కడ పోలీసు వారు కొంచెం నుంచుని వాళ్ళకి రోడ్డు మీద అడ్డంగా పెట్టిన వెహికల్ని కొంచెం పక్కన పెట్టేస్తున్నాం. కానీ ఏదైనా యాక్షన్ తీసుకుంటే బాగుండు. కొంచెం గవర్నమెంట్ ఈ టైంలో కొంచెం పోలీసు వారు, గవర్నమెంట్ వారు కొంచెం చర్య తీసుకుని ప్రజలకి కొంచెం ఫెసిలిటీస్ కల్పిస్తే బాగుండు. కనీసం మినిమం కామ వాష్రూమ్స్ గట అవి కాకపోయినా ఇది మన రోడ్డు వారిలో పెట్టిన వెహికల్స్కి వాళ్ళకి కొంచెం చెప్పి ఆ వెహికల్స్ తీయించి కొంచెం క్రమశిక్షణ నేర్పితే బాగుండు. క్రమశిక్షణ లేదు మేము ప్రజలకి. గవర్నమెంట్ ఎంత చేసినా ప్రజలు కూడా క్రమశిక్షణ ఉండాలి. క్రమశిక్షణ లేదు ప్రజల్లో కూడానే. వాళ్ళు పెట్టేసి వెళ్ళిపోతున్నా మన పని అయిపోతుందని చూసుకుంటున్నారు తప్ప కొంచెం గవర్నమెంట్ చూసుకోవాలి. అలాగే ప్రజలు కూడా రూమ్స్ అసలు ఇంకా పెంచుకోవాలి. రూమ్స్ అసలు వెసులుబట్టి కూడా లేవు. చాలా ఇబ్బంది పడ్డాం. రాత్రి అంతా కూడా మాకు ఫుడ్ పదకొండు గంటలకి దొరికింది. అవి కూడా టేస్ట్ లేదు అసలు. ఫెసిలిటీ ఫుడ్లో క్వాలిటీ లేదు.
క్వాలిటీ ఫుడ్లో క్వాలిటీ లేదు.
పట్టించుకోవడానికి కూడా ఇక్కడ మరి పరిస్థితి ఎలా ఉందన్నది కొంచెం గవర్నమెంట్ చూసుకోవాలని, మెయిన్ పోలీసు వారు చర్య ఎక్కువ తీసుకోవాలనిపించింది. దీంట్లోని క్రమశిక్షణ నేర్పాలి ప్రజలకి, ప్లస్ గవర్నమెంట్ కూడా కొంచెం ఇంకా ఫెసిలిటీస్ కల్పించాలి. కానీ ఇది ఎక్స్పెక్ట్ చేయని పరిణామం ఇది. ఎందుకంటే ఇక్కడ అంత క్రౌడ్ అంటే హాలిడేస్ రావడం వల్ల అంత క్రౌడ్ పెరిగిపోయింది. మెయిన్.
నా పేరు గురుబ్రహ్మం, ఖమ్మం డిస్టిక్. araku loya చాలా అందమైన ప్రదేశము, చాలా ప్రకృతి అందాల నిలయము. కానీ ఇక్కడ ప్రభుత్వం వారు సరైన వసతులు కల్పించకపోవటం, గెస్ట్ హౌజులు లేకపోవటం, రూమ్స్ లేకపోవటం, మహిళలకు సురభి కాంప్లెక్స్ కానీ టాయిలెట్స్ కానీ ఎక్కడా లేకపోవటం ఇది చాలా శోచనీయమైన విషయము. ప్రభుత్వము దీనికి ఐటీడీఏ వారు కానీ ప్రభుత్వం కానీ తొందరగా అందరికీ గెస్ట్ హౌజులుగా ఉండేటట్టుగా నిర్మాణం చేయాలి. మేము ఈ రోజు రాత్రి కింద పడుకోవటం జరిగింది. అట్లాంటి పరిస్థితి రాకుండా ప్రభుత్వం వారు ఐటీడీఏ వారు కూడా దీన్ని కల్పించుకొని ఎక్కువ బిల్డింగ్స్ కట్టడం కానీ ఐటీడీఏ నుంచి గెస్ట్ హౌజులు కట్టాలి. పది మందికి సౌకర్యంగా ఉండేటట్టుగా ఉండాలి. సురభి కాంప్లెక్స్ అనేది ఎక్కడా లేదు. రాత్రి మేము మామూలు ప్రైవేట్ దాంట్లో ఈ మన గుడారం కింద పడుకోవటం అయింది. ఒక్క గుడారం పదిహేను వందల రూపాయలు తీసుకుంటున్నారు. సరైన వసతులు లేవు, వాటర్ సౌకర్యం లేదు, టాయిలెట్స్ పోవడానికి చాలా ఇబ్బంది అయింది, స్నానం చేయడానికి కూడా చాలా కష్టంగా ఉంది. కాబట్టి ప్రభు ఐటీడీఏ వారు త్వరలోగా తొందరగా స్పందించి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కువ టూరిజం తరపున ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాం. హోటల్స్లో సక్రమంగా మెయింటెనెన్స్ లేదు, రేట్లు అధికంగా ఉన్నాయి, ఉన్న రూమ్లు కూడా చాలా కాస్ట్లీ ఉన్నాయి. కాబట్టి దీన్ని టూరిజాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.